పార్టీ నాయకులకు చేసుకున్న తర్వాత స్వాగతం సుస్వాగతం. NMD FEROZ గారికి స్వాగతం సుస్వాగతం. మరి ఫరూక్ గారు ఈ పట్టణాన్ని ఎట్లా ఉన్నారంటే అక్కడ ట్యాంక్ బండ్ నిర్మించి మరి ఈనాడు నంద్యాల పట్టణంలో ఇంతవరకు నీళ్లు తాగుతున్నాం. ఈ రోజు కూడా తెలుగుగంగ నీళ్లు మన చంద్రబాబు నాయుడు గారు పైప్ లైన్ డైరెక్ట్ ఆయన నేతృత్వంలో మీకు
అన్న హరే అన్న నువ్వు ఓ నలుగురు పోరి
జరగనే.
జాకీర్ భాయ్.
జోహార్ ఎన్టీఆర్.
ఏ వెబ్సైట్స్ కానీ సచివాలయం ఎక్కడైనా వెళ్ళి మనం బీసీ కార్పొరేషన్ లోన్స్ అప్లై చేసుకోవాలంటే నుంచి 5 లక్షల వరకు రుణం తీసుకోవచ్చు. ఇందులో 50% సబ్సిడీ వస్తుంది. దాదాపు 3 లక్షల రూపాయలు సబ్సిడీ అనేది వస్తుంది. మాట్లాడి ఇమీడియట్గా 2-3 డేస్లో వచ్చేటట్టు ప్రాసెస్ చేయించుకొని మీ నియర్ బై MPDO కానీ లేకపోతే కానీ గట్టిగా మాట్లాడుకొని క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఇమీడియట్గా ఇష్యూ అయ్యేటట్టు చేసుకోవాలి. మనకు టైం అనేది తక్కువ ఉంది.
మా బీసీ కార్పొరేషన్ వాళ్ళు చేస్తారేమో అని చెప్పేసి వాళ్ళు ఈ యాక్టివిటీ వాళ్ళు తీసుకోవట్లేదు. మనకు టైం.
వెరిఫికేషన్ వార్డు వైజ్గా ఎవరైతే అప్లై చేసినా వెరిఫికేషన్ పోతారు, వాళ్ళు మనకు సర్టిఫికేట్ ఇస్తారు. అప్పుడు.
ఇప్పుడు దాదాపు 121 మెంబర్స్ ఏమంటే బీసీ కులాలది ఉన్నాయి. దాంట్లో ఎట్లా వెళ్దామంటే మనకు ఫస్ట్ ఏమంటే ఇప్పుడు లోన్స్ స్టార్ట్ ఒక్కసారి స్టార్ట్ అయితే మళ్ళీ వస్తూనే ఉంటాయి. మనం ఫస్ట్ మన వాళ్ళు మన పార్టీ కోసం పని చేసే వాళ్ళకి ఫస్ట్ మనం అప్లై చేద్దాం. ఎందుకంటే లోన్ అంటే అందరు ముందుకు వస్తారు, అందరు మళ్ళీ మనకు గ్యారంటీ ఇవ్వమని చెప్తారు. అంటే ఇప్పుడు దీంట్లో మోర్ దెన్ 3 లక్షలు కానీ 5 లక్షలు కానీ అంటే బ్యాంక్ వాళ్ళు గ్యారంటీ అడుగుతారు. లాస్ట్ టైం నేను ఫారూక్ నగర్లో 30 మందికి ముద్రలోన్ ఇప్పించాను. అప్పుడు ఖలీలానానే గ్యారంటీ, కానీ వాళ్ళు కట్టలేదు. లాస్ట్కి ఖలీలానాకే పట్టుకున్నారు వాళ్ళంతా వచ్చి. ఎక్కడ అంటే వాళ్ళు ఎవరు కట్టలేదు డబ్బులు, దాంట్లో కొంచెం మంది కట్టారు, కొంతమంది కట్టలేదు. అది లాస్ట్కి మా మీదనే పడింది. అట్లా కాకుండా ఎవరు నిజంగా ఎవరు మన కార్యకర్తలు మనం గుర్తించి వాళ్ళు అంటే అది ఎక్కువ పెద్ద లోన్ లేదు, ఒక 30,000 ప్రతి ఒక్కటి పర్ హెడ్ 30,000 ఉంటాయి. కానీ ఇప్పుడు పెద్ద లోన్స్కి నేను ఏమంటానంటే ఎవరు మన వాళ్ళు మనం గమనించి వాళ్ళు నిజంగా ఈ బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళకి మనం ఆర్థిక సహాయం చేస్తే మనం ముందుకెళ్తే వాళ్ళకి పనికి వస్తుంది. మీరు తీసుకోరండి, ఖచ్చితంగా ఈ 2-3 రోజులు మనం ఆఫీస్లోనే కూర్చుందాం. ఇప్పుడు మనకు ఎవరు అన్న అడిగినారు, ఎంఆర్ఓ మన నంద్యాల ఎంఆర్ఓ పని చేయదన్నా ఇది అదని ఖచ్చితంగా మనం మాట్లాడదాం. లేదు ఇది చెయ్యాల్సిందే, మనకి సర్టిఫికేట్ కావాల్సిందే, ఖచ్చితంగా నేను కూడా వస్తాను కావాలంటే ఎంఆర్ఓ దగ్గర ఖచ్చితంగా. ఎందుకంటే ఇది 3 రోజులు ఎక్కువ టైం కూడా లేదు మన దగ్గర. దానికోసం మీకు ఏ ఇబ్బంది వచ్చినా కంపల్సరీ ఈ 3 రోజులు మనం ఆఫీస్లో కూర్చుందాం, మనం పాయింట్అవుట్ చేద్దాం ఎవరెవరు మన కార్యకర్తలు, ఎవరెవరు మన కోసం పని చేశారు. ఇంకొకటి మనం ఎవరైనా మనం లోన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు జల్సా చేసుకోకుండా మనకు వాళ్ళకి నిజంగా ఇది పనికి వస్తుంది, వాళ్ళు నిజంగా దీనివల్ల వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, మనకు మళ్ళీ మన కోసం గట్టిగా నిలబడే మనిషికి మళ్ళీ మనం ఎక్కడన్నా పోతే మన కోసం జెండా ఎత్తే తిరిగే కార్యకర్తల కోసమే మనం ఇది చేయాలి. దీంట్లో ఇప్పుడు అంటే ఇప్పుడు కొన్ని ఊర్లో గోస్పాడు దాంట్లో అంటే కొన్ని తక్కువ ఉన్నాయి, దాంట్లో అడ్జస్ట్ ఎట్లా చేస్తారో మనం వాటి గ్రామ ప్రజలతో అంటే పెద్దలతోనే మాట్లాడి ఎట్లా చేద్దాం. ఎందుకంటే ఒక లోన్ కోసం చాలా మంది మళ్ళీ అక్కడ కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ చూసి మనం అందరూ ఒప్పించి లేదు ఈసారి వీళ్ళకి ఇద్దామని. ఎందుకంటే మళ్ళీ దీనికోసం మనం కొట్లాడి ఊరికే మన ఇది రాకుండా టైం తక్కువ ఉంది. దానికోసం ఏదన్నా కానీ మనం అందరు కలిసికట్టుగా, ఏంటంటే ఇది ఒక ఇది కాదు కదా, ఇంకా మనకు చాలా టైం ఉంది, ఇది కాకపోతే ఇంకా వేరేది వస్తాయి. మళ్ళీ ఈ బీసీ కార్పొరేషన్, మళ్ళీ దీని తర్వాత ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ఉంది, మళ్ళీ వచ్చే వారం మైనార్టీ కార్పొరేషన్ ఉన్నాయి, అన్ని లోన్స్ రెడీ అయినాయి, అది కూడా వస్తుంది. దాని తర్వాత మళ్ళీ నేను మీటింగ్ తెప్పిస్తాను. దానికోసం మనకు టైం చాలా తక్కువ ఉంది. మీరు ఎప్పుడైనా ఈ రోజు నుంచే మీరు పాయింట్అవుట్ చేయండి, ఎవరెవరు మన పక్కన ఉన్న వాళ్ళు మనకు ఆర్థికంగా సహాయం చేస్తే మనకు వాళ్ళకి ఏదో మనం లాభం చేసినట్టు, మనకి నమ్మి ఉన్న వాళ్ళకి మీరు ఇప్పుడే ఇక్కడ మన మీటింగ్ వెళ్ళిన తర్వాత మీరు కూర్చొని ఒక్కసారి పాయింట్అవుట్ చేయండి అన్న. ఇప్పుడు వాళ్ళకి ఏదన్నా కావాలంటే ఎవరన్నా ఇప్పుడు కమిషనర్తో మాట్లాడాలంటే కూడా నేను మాట్లాడతాను, ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడాలంటే మాట్లాడాను. ఇప్పుడు గోస్పాడు మండలంలో ఒకవేళ సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ గారితో మాట్లాడమంటే మాట్లాడదాం, లేకపోతే నంద్యాల మండలంలో కూడా మాట్లాడి ఎంత వీలైతే అంత తొందరగా మనం అప్లై చేద్దాం. కావాలంటే బ్యాంక్ మేనేజర్ గారితో కూడా మాట్లాడదాం. ఒకవేళ ఏమన్నా ఇబ్బంది అయితే కూడా ఎవరన్నా మన పెద్దోళ్ళని చెప్పి వాళ్ళ గ్రామ నాయకులు వాళ్ళనే, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎవరు కడతారు ఎవరు కట్టలేరు వాళ్ళకే తెలుసు. కాబట్టి వాళ్ళతోనే మనం ఇది ఇప్పిస్తే కూడా బాగుంటుంది. ఏమంటారు మీరంతా? ఇప్పుడు మధ్య చెప్పినారు వాళ్ళకి వాళ్ళ చాలా 10 మంది వస్తారన్న అని అన్నారు. సరే మీరు 3 మందిని సెలెక్ట్ చేసుకోండి. మీరే ఒకవేళ బ్యాంక్ మేనేజర్ అంటాడు, ఎవరు గ్యారంటీ ఎవరు ఉన్నారంటే మధ్య చెప్తారు నేను గ్యారంటీ ఉన్నా. ఎందుకంటే మధ్యకి తెలుసు ఎవరికి ఇస్తే అది మళ్ళీ మనకు అంటే అట్లీస్ట్, ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎట్లా నంద్యాలలో పరిస్థితి ఉంది. ఎవరన్నా మనం డబ్బుల కోసం పోతే 10 రూపాయలు వడ్డీలు, 5 రూపాయలు వడ్డీలు, ఇంత వడ్డీలు కట్టకన్నా ఇది మనకు ఎంత లాభం మీరే ఆలోచించండి.
ఆలోచించండి, దీనివల్ల మనకు ఎంత ఉపయోగం అవుతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, పొద్దున 100 రూపాయలు చేస్తే సాయంత్రం వరకు ఎంత 100 రూపాయలు, మళ్ళీ 20 రూపాయలు ఎక్కువ కట్టాలి అంటే నార్మల్. ఇప్పుడు నెక్స్ట్ మనకు మళ్ళీ లోన్స్ ఉన్నాయి వచ్చే వారం, తోకుడు బండిలకి, మళ్ళీ మంగళ షాపులకి అన్నికి లోన్స్ ఉన్నాయి. దానికోసం ఇది ఒకటి కాదు, అన్ని లోన్స్ వస్తున్నాయి. మీరందరూ దయచేసి మనం ఒకవేళ మీకు ఏమన్నా డౌట్ ఉంటే మన ఆఫీస్లో మొహమ్మద్ అని ఉంటాడు ఈ అబ్బాయి, వీళ్ళకి ఏమన్నా ఉంటే కూడా మీరు అడగవచ్చు మనకి. ఎందుకంటే నాకు కూడా లాస్ట్ టైం నేను ఇప్పించాను కాబట్టి నాకు అవగాహన ఉంది. ఎందుకంటే మీరు సెలెక్ట్ చేసే మనుషులు కూడా కట్టే వాళ్ళకే సెలెక్ట్ చేపియండి, వాళ్ళు కట్టకపోతే లేకపోతే మన మీద వస్తుంది, మీరు చెప్పారు కదా అని మళ్ళీ అది కూడా వస్తుంది. లాస్ట్ టైం వాళ్ళకి ఇప్పిస్తే అంతా జల్సా చేసుకున్నారు వాళ్ళంతా, ఎవరు ఏం చేసుకోలేదు. కార్యకర్తల కోసం మనం ఏదన్నా చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళ కోసం ముందుకు వెళ్ళాలి. ఎవరు గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఎవరన్నా ఆపినా కానీ మనం వాళ్ళతో మాట్లాడి సంజాయించి లేదు ఇది ఇది పరిస్థితి అని ఏదో విధంగా ముందుకెళ్దామన్నా, ఏమంటారు మీరంతా? దానికోసం ఇంకొకటి మీరు చూశారు, మనం దాదాపు ఈ గెలిచిన తర్వాత ఈ 7 నెలల్లో మనం నంద్యాలలో దాదాపు 8 కోట్ల వరకు ఎవరన్నా గంతా కొడతారంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఒక నంద్యాల ఎమ్మెల్యే గారిని, మినిస్టర్ గారికే దొరుకుతుంది. ఎందుకంటే మీరు చూశారు, నంద్యాల టౌన్ కానీ, నంద్యాల మండలం కానీ, గోస్పాడు మండలం కానీ ఎప్పుడు లేని విధంగా ఇన్ని వర్క్ శాంక్షన్ చేసినారు, ఇన్ని రోడ్డు శాంక్షన్ చేసినారంటే ఆ ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి, ఒక తెలుగుదేశం ప్రభుత్వంకే దొరుకుతుందని కోరుకుంటూ, ఇంకా మనం ఈ 5 సంవత్సరాలు మీరు మాకు అవకాశం ఇచ్చినారు, ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాలు ఖచ్చితంగా మనం మీకోసమే పనిచేస్తాం, మీకోసమే ఉన్నాం. ఖచ్చితంగా ఏదన్నా చిన్న చిన్న ఇది ఉంటుంది, డిఫరెన్సెస్ ఉంటాయి, ఏదన్నా మన ఆఫీస్లో వినలేదు ఇది ఏదైనా ఉంటాయి, ఏమట్లా ఇది చేయకండి. ఎందుకంటే కొన్నిసారి వింటారు, కొన్నిసారి ఇది అంటారు, కోపంలో రాకండి. మన వల్లే అనుకోండి, మన తెలుగుదేశం సభ్యులు అనుకోండి, మన ఫ్యామిలీ అనుకోండి, మనం ముందుకు వెళ్దాం. ఏంది ఎందుకంటే చాలా మంది ఉన్నారు, ఏ ఫారూక్ గారి కోసం, ఫారూక్ గారు వెనకలే ఉన్నారు, ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు, ఫిరోజ్ ఇది చేస్తున్నాడు అది చేస్తున్నాడు, కానీ ఇవి అన్నా మనం పట్టించుకోం, ఇదంతా పట్టించుకోలేం, మన అన్నం కూడా తినలేం. ఏదన్నా మనం కార్యకర్తల కోసమే ఉన్నాం, కార్యకర్తల కోసమే ముందుకు వెళ్దాం. జై హింద్, జై తెలుగుదేశం.